Hello guys, welcome to our channel. ఈరోజైతే మా సిస్టర్ వాళ్ళకి మంచి సర్ప్రైజ్ ఇచ్చాను. అదేంటంటే వీడియో మధ్యలో చెప్తాను, వీడియో మొత్తం చూడండి.
ఇగో హాయ్ చెప్పు నువ్వు, నువ్వు చెప్పు హాయ్ చెప్పు. నువ్వు చెప్తున్నావా హాయ్ అని? ఎట్లా చెప్పు మళ్ళీ చెప్పు హాయ్ అని. అయ్యా నువ్వు చెప్పురా, నువ్వు చెప్పు.
మా సిస్టర్ వాళ్ళది ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ. సరే ఏదో ఒక సర్ప్రైజ్ ఇద్దామని అయితే అనుకున్నాను.
వాళ్ళ ఇంటి దగ్గర
నార్మల్గా వెడ్డింగ్ డే సెలబ్రేషన్స్ చేస్తున్నారు. అయితే నన్ను రమ్మన్నారు డెకరేషన్ చేద్దామని చెప్పేసి. బట్ నేను ఇక్కడేమో బిజీగా ఉన్నా, అది వాళ్ళకి తెలియదు కాబట్టి మా పిన్ని ఏదో ఒకటి చేతగాట్లేదని చెప్పేసింది. సరే ఏదో చేద్దామని యూట్యూబ్ రీల్స్లో చూస్తే కార్ డెకరేషన్ కనిపించింది, మంచి సర్ప్రైజ్. కానీ చూసేది కొండంత చేసేది గింత అంటారు కదా. సరే ఏదైతే ఏంది, ఫస్ట్ అయితే మంచిగా చేద్దామని ఒక మంచి ప్లాన్ అనుకున్నాను. మొత్తానికి మా అల్లుడిని అయితే ఏడిపించాను. ఇంక ఈ బెలూన్స్ కొట్టేసరికి మాకు చికాకు లేసింది అసలు.
ఫోర్ ప్యాకెట్స్ దాకా.
తెచ్చాం బెలూన్స్, అక్కడ టూ ప్యాకెట్స్ కొట్టేసరికి అమ్మో అసలు చేత కాలేదు. ఇంకా అందులో టూ ప్యాకెట్స్ లో కూడా వన్ ప్యాకెట్ దాకా బెలూన్స్ మొత్తం పగలగొట్టారు. తెలుసుగా చిన్న పిల్లలతో ఎట్లుంటుందో.
సరే
కానీ ఆ గ్యాప్ లో మా అల్లుడు నా కోసం ఏమో తెచ్చిచ్చాడు, నా కష్టాన్ని చూడలేక. అదేంటో మీరు చూడండి.
ఏంటిది? తిను. నాకేనా?
అక్కకి బాగుంటే తీసుకొని వచ్చినాడు.
తిను. బా వీడిది.
మా అల్లుడు తెచ్చిచ్చిన పాల సేమియా దినంగల్లా ఎనర్జీ వచ్చేసింది అనమాట. అట్లా రాంగల్లా ఇంకా మొత్తం బెలూన్స్ కొట్టేసినాం అనమాట. దాదాపు ఒక గంట పట్టేసింది అనుకోండి బెలూన్స్కే. పాపం ఒక్క బెలూన్ పగిలేసరికి వాడు ఇంకా బెలూన్స్ జోలికే పోలేదు, దాన్ని ముట్టుకోనే లేదు అసలు. వాళ్ళతో ఆడుకుంటే భలే టైం పాస్ అయిపోయింది అనమాట. ఇంకా మా చెల్లి వాళ్ళు ఫోన్ చేసి రా అంటున్నారు, కానీ నేను ఇక్కడేమో డెకరేషన్ లో బిజీగా ఉన్నా. మా పిన్ని ఏమో ఫీవర్ వచ్చింది పడుకుందని చెప్పేసింది. ఇంకా అట్లా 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 కానిచ్చేసా. అప్పటికి మళ్ళీ టూ అవర్స్ దాకేంది అటు ఇటు చేసేసరికి. సర్ప్రైజెస్ అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, మీకు కూడా అంతే ఇష్టం అయితే ఒక లైక్ చేయండి గ్యాప్లో. ఫస్ట్ అయితే మా చెల్లి వాళ్ళకి ఎక్కడ తెలిసిపోద్దా అని భయం, లేకపోతే నచ్చుతారా నచ్చరా అని ఒక భయం. ఏదైతే ఏంది మొత్తానికైతే చేద్దామని ఫిక్స్ అయ్యా కదా, ఇంకా చేయడానికి వెళ్ళా.
Revansh, Revansh,
ఆ లవ్ షేప్స్ అయితే మా అల్లుళ్ళు అయితే అస్సలు తీసుకోవట్లేదు, నా ప్రేమని అంగీకరించలేదు అనమాట.
this is for you.
సో ఆ బాధతో నేను అలా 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 వెళ్ళిపోయాను.
వాడి చైతు
పెద్దలుడికిస్తే వాడు అసలు తీసుకోలేదు. సరే అని బాధతో ఇంకా డెకరేషన్కి స్టార్ట్ వెళ్ళాను.
Trouble,
Let's decorate the car. బ్యాక్గ్రౌండ్కి అయితే బెడ్షీట్ అయితే పెట్టాను. అక్కడ బెడ్ మీద ఉంటే గుంజుకొని వచ్చేసాను అనమాట. సరే కానీ మీకు కూడా ఎవరైనా సర్ప్రైజ్ ఇచ్చారా? ఇలా సర్ప్రైజ్ ఇస్తే అదేంటో నాకు చెప్పండి. ఇంకోసారి ఎవరో ఒకళ్ళ మీద ప్రయోగం చేస్తాను. మీకే లేట్ అవుతుంది అనుకుంటే బెలూన్స్ టూ ప్యాకెట్స్ కొడితే ఆ కొన్ని మిగిలిన మళ్ళీ ఇంకో టూ ప్యాకెట్స్ కొట్టామన్నమాట. పిల్లలైతే మొత్తం పగలగొట్టేశారు, మళ్ళీ వచ్చి పగలగొడుతుండు. మా పెద్దమ్మ తీసుకొచ్చి వాడిని ఆడిచ్చింది బెలూన్స్తో, మళ్ళీ కొన్ని పగలగొట్టారు. ఈ వీడియో చూస్తుంటే ఇక్కడే అర్థమైపోయి ఉండాలి, చేసేసరికి నైట్ అయిపోయింది. ఇంకా వాళ్ళతో పిల్లలతో ఆడుకుంటా ఆడుకుంటా చేస్తే ఇంతే ఉంటది. వీడియో తీసుకుంటా, బ్లాగ్ చేసుకుంటా, ముచ్చట్లేసుకుంటా, మెయిన్ లాగ్ చేసుకుంటా తీసాను అనమాట. ఇప్పుడు దాకా బాగానే మాట్లాడా, ఇప్పుడు ఏమైంది అంటారా? ఏదో అట్లా వీడియో ఎడిటింగ్ చేసేసరికి చికాకు లేసింది ఫస్ట్ అయితే. సరే ఫస్ట్ అయితే చిన్నదానికి కూడా ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది అనుకోమాకండి, ఏదో అట్లా టైం పాస్కి వ్లాగ్ చేశాను.
Eyes wide open, holding out for you. Tell me that it's true. Oh, did you notice? I saw you over there, looking like a heartbreaker. I know you're all that I want, but I don't even know your name.
The out piece.
So don't go and leave me lonely. I'll show you another way. And you say it's a one night thing, but I want something more than that. So don't go and leave me lonely. I'll show you another way.
ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ డెకరేట్ చేస్తున్నారు.
So don't go and leave me lonely. I'll show you another way.
వాళ్ళ ఇంటికాడైతే కేక్ కట్ చేశారు. అక్కడ హడావిడి అయిపోతే ఇంకా మా హడావిడి కాడికి తీసుకుపోదాం అనుకున్నాం. మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ ఫుల్ భయపడుతుండు. ఎందుకంటారా, మేము వసంతం చేద్దాం అనుకున్నాం, అంటే అన్ని కుడితి నీళ్ళు కొడతామేమో అని భయపడుతున్నాడు. అది కాదని చెప్పేసరికి ఎట్లాగైతే వచ్చాడు, ఒప్పించాము.
For the final gates to open to a new tomorrow, moving with the motion, following the light that sets me.
Final gates to open to a new tomorrow. Moving with the motion, following.
Finally the cake cutting is also completed. ఇంకా కేక్ మొత్తాన్ని పూసుకోవడమే. మా చెల్లికి పూద్దామని పోతే నాకు పూసారు అసలు. దేవుడా, మీరు చూసి దడుచుకొని పోతారు. ఎవరు తీసుకున్న గోతులో వాళ్ళు పడతారంటారుగా, లాస్ట్కి నాకే కలిసి ఐదుగురు కలిసి నాకు కొట్టారు మొత్తం. అస్సలు హైలైట్ కామెడీ ఏంటంటే, కామెడీ కూడా కాదు, వీళ్ళ శాడిజం ఏంటంటే వాళ్ళకి నేను పూసా అనే బాధ కాకుండా నాకు ఎక్కువ పూసారనే సంతోషంతో ఫుల్ నవ్వుకున్నారనమాట నన్ను చూసైతే. ఇక్కడ మెయిన్ కామెడీ ఏంటంటే నేను త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ పెట్టి వాష్ చేస్తే నాకు పోవట్లేదు, వాళ్ళకి పోయింది. అయితే మా అన్నయ్య మంచిగా సోప్ పెట్టి రుద్దుతున్నాలే అని రుద్దించుకున్నా, లాస్ట్కి చూస్తే ఆ త్రిబుల్ ఎక్స్ సోప్ వేసి రుద్దాడు. లాస్ట్కి అయితే ఫైనల్గా నా మొహాన్ని అయితే మొత్తం ఖరాబ్ చేశారు. హెయిర్కి అయితే అసలు పోను కూడా పోలేదు. ఇంకా అప్పటికి లెవెన్ థర్టీ అయింది. ఇంకా వాష్ చేసుకొని ఇంకా ఇంకా జరిగినవన్నీ మాట్లాడుకుంటే మంచిగా ఎంజాయ్ చేసాము. ఈరోజు మొత్తానికి ఒక మాటలో చెప్పాలంటే ఫుల్ ఎంజాయ్ చేసాము. Okay, thanks for watching. Please subscribe.